India versus జింబాబ్వేతో జరుగుతున్న 5 టీ20 మ్యాచ్ల సిరీస్లో టీమిండియా 2-1తో లీడ్లో ఉన్న విషయం తెలిసింది. నాలుగో టీ20 మ్యాచ్ ఈరోజు జరిగింది. ఆ మ్యాచ్లో టీమిండియా 10 వికెట్స్ తేడాతో ఘన విజయం సాధించింది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, మొదట టాస్ గెలిచిన టీమిండియా బౌలింగ్ తీసుకుంది. బ్యాటింగ్ దిగిన జింబాబ్వే నిర్ణీత ఓవర్లో 152కు 7 వికెట్లు కోల్పోయింది. జింబాబ్వే బ్యాటర్లో సికిందర్ రాజా 28 బంతుల్లో 46 రన్స్ చేశాడు. 2 ఫోర్లు, 3 సిక్స్లతో చెలరేగాడు. ఇండియా బౌలర్లలో ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు, అభిషేక్ శర్మ 1 వికెట్, శివమ్ దుబే 1, తుషార దేశపాండే 1 వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదన దిగిన టీమిండియా వికెట్స్ ఏమీ కోల్పోకుండా లక్ష్యాన్ని ఛేదించింది. 156 పార్ట్నర్షిప్తో టీమిండియా ఘన విజయం సాధించింది. యశస్వి జైస్వాల్ 53 బంతుల్లో 93 రన్స్ సాధించాడు. 13 ఫోర్లు, 2 సిక్స్లు. శుభ్మన్ గిల్ 39 బంతుల్లో 58 రన్స్ సాధించాడు. 6 ఫోర్లు, 2 సిక్స్లు మెరుపు ఇన్నింగ్స్ ఆడడంతో టీమిండియా ఘన విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుంది. ఈ విజయంతో శుభ్మన్ గిల్ తన కెరీర్లో మొదటిసారి కెప్టెన్గా సిరీస్ను కైవసం చేసుకున్నాడు. మంచి కెప్టెన్గా ఎదగడానికి ఈ సిరీస్ అతనికి ఉపయోగపడనున్నది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.